Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, ఈరోజు కొత్త వెహికల్ గురించి మనం మాట్లాడబోతున్నాము, షోరూమ్ ప్రైస్, ఓకేనా? మీరు చూస్తున్నది 2024 మోడల్ ఫ్రెండ్స్ ఇది. ఈ వెహికల్ అయితే టోటల్గా చూడడానికి బాగానే ఉంది. చూడడానికి బాగానే ఉంది కానీ కాస్ట్ పరంగానే చాలా బగ్గుమంది అనమాట. దగ్గర దగ్గర 2,90,000, 3 లక్షల దాకా పడుతుంది వెహికల్. మనం క్యాష్ పెట్టి తీసుకుంటే ఒక 20,000 డిస్కౌంట్ ఇస్తారంట అన్నమాట. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే నాకు కొంచెం రేట్ చూడంగానే కొంచెం దడ పుట్టింది. వెహికల్ పరంగా అయితే బాగానే ఉంది. ప్యాసింజర్ కూర్చునే స్పేస్ కూడా కొంచెం తక్కువగా ఇవ్వడం జరిగింది. నాకు అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అదే మొత్తానికి అయితే రివర్స్ గేర్ ఉంటుంది కదా, రివర్స్ గేర్ లివర్ ఏమో కింద ఇవ్వడం జరిగింది. అదే మనం డాష్ బోర్డ్లో ఇచ్చుంటే కొంచెం బాగుండేది మనకు, ఎందుకు ఫ్రీ ఉండేది అనమాట. ఇప్పుడు కింద వంగి లివర్ లేపాలంటే కొంచెం కష్టం అయ్యేది అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే సిఎన్జిలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మనం దాంట్లో పట్టినంతే మనం గ్యాస్ కొట్టేయాలి. 100, 200 కొట్టమని మనం చెప్పినంత కొట్టరాళ్ళు. దాంట్లో ఎంత పడుతుందో, ఒక 400 పడితే 400 కొట్టేయాలి, 500 పడితే 500 కొట్టేయాలి, అంతే. ఓవరాల్గా మనం దీనికి ఫుల్ చేపియాలంటే గ్యాస్ ఓవరాల్గా మన జేబులో అయితే ఒక 500, 600 ఉండాలన్నమాట. అది మాత్రం పక్కా వాస్తవం. అలాగే బండి కొనే ముందు మీరు ఏం చూసుకోవాలంటే, బ్యాటరీ మనము ఆమ్రాన్ కాకుండా ఎగ్జిట్ బ్యాటరీ చూసుకోండి. అలాగే స్టెప్నీ పరంగా చూసుకున్నట్టే మూడు టైర్లు ఎంఆర్ఎఫ్ టైర్లు అనేది కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎంఆర్ఎఫ్ సవారి, ఓకేనా? ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ రోజులు మనకు మన్నుతాయి అన్నమాట, ఓకేనా? ఈ స్పేస్, ప్యాసింజర్ స్పేస్ మాత్రం కొంచెం నాకు తక్కువ కనిపించింది. కాస్ట్ పరంగా కూడా ఎక్కువగానే ఉందన్నమాట. మనం ఎక్స్చేంజ్లో తీసుకుంటే ఆ 20,000 మనకు డిస్కౌంట్ రాదంట. మనం క్యాష్ పెట్టి తీసుకుంటేనే మనకు 20,000 డిస్కౌంట్ వస్తుందంట. అంటే టోటల్గా మనకు క్యాష్ కట్టుకుంటే 2,70,000లో వస్తుంది. అదే ఎక్స్చేంజ్ ఏమైనా ఇచ్చినాం అనుకో, మన దగ్గర దగ్గర 3 లక్షలు పడిపోతుంది అనమాట బండి. నా ఒపీనియన్ ఏంటంటే, ఇప్పుడు కొత్త బండి కొనడం కన్నా ఉన్న బండినే ఒక 20,000, 30,000 పెట్టి బాగు చేయించుకొని నడిపించుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. ఈ బ్యాక్ పరంగా అయితే ఇలా ఉందన్నమాట బండి. ఈ మోడల్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.